నా నమస్కారం. ముఖ్యంగా మహిళలకు ఎంతో ఉత్సాహంగా స్వతహాగా నా వెంట వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సూచనతో జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది. మనకి ఈ ఐదేళ్ల పాలన చూసాము. అధికారంతో ఇష్టారాజ్యంగా పాలన చేశారు. ప్రజలంతా ఎంతో ఇబ్బందులు పడ్డారు. ఒక్క ఛాన్స్ అని అడిగినందుకు స్వర్ణాంధ్రాన్ని కాదని రుణాంధ్రాన్ని చేసిన నాయకుడిని ఎన్నుకున్నారు. ఏమైందో మీరు చూశారు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అనే నాయకుడు మీ సంక్షేమ పథకాలన్నింటినీ నిలిపివేశారు. ఒక్క కొత్త పథకం అమలు చేయకపోగా ఉన్న పథకాలను కూడా నిలిపివేశారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనం బాగుంటాం, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఊరు బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి మహిళా పక్షపాతి, రైతు పక్షపాతి, పేదల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. అవినీతి పాలనని గద్దె దింపండి. ఇదే ఉత్సాహాన్ని మే పదమూడు వరకు కొనసాగించాలని కోరుకుంటున్నాను. నేను ఇక్కడికి మీలో ఒక కుటుంబ సభ్యురాలిగా వచ్చాను, ఒక అక్కగా, చెల్లిగా వచ్చాను. ప్రత్యర్థులు నన్ను నాన్ లోకల్ అనొచ్చు. వారు ఇరవై సంవత్సరాలు అంటి పెట్టుకున్నారన్నారు. అంటి పెట్టుకుని ఉండడం కాదు ప్రజలకు కావాల్సింది అభివృద్ధి అని నేను చెప్తున్నాను. అభివృద్ధి ఏంటో ఈ పదేళ్లలో చేసి చూపిస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి నాతో పాటు పాల్గొన్న, ఈ ప్రచారంలో పాల్గొన్న గరికపాటి వెంకట అన్నకు, పాపారావు అంకుల్కు, పమిడి రమేష్ అన్నకు, ముఖ్య నాయకులకు ధన్యవాదాలు. జై చంద్రబాబు, జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
gottipati లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.